హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని మాట్లాడుకునే మనం ఈరోజు విశాఖ ఉక్కుని అలాగే ఆంధ్రుల హక్కుని కూడా కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చేలాగా ఉంది. దీనికి కారణం ఈ చేతకాని కూటమి గవర్నమెంటే. విశాఖ స్టీలు ప్లాంటులోని ముప్పై రెండు భాగాలను ప్రైవేటీకరణ చేయటానికి ఈ కూటమి గవర్నమెంట్ ప్లాన్ చేసినట్లుగా అక్కడ కార్మికులకు తెలిసి ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని అక్కడ కార్మికులు ఆందోళన అయితే చేయడం స్టార్ట్ చేశారు. నాకు తెలియక అడుగుతున్నాను చంద్రబాబు నాయుడు గారు, మా జగనన్న గతంలో ఆ స్టీలు ప్లాంట్ని అమ్మేస్తున్నట్టు, ఆ vishakapatnam ప్రజలను మోసం చేస్తున్నట్టు తెగ డప్పు కొట్టుకొని తిరిగారు కదా. మీరు ఆ pavankalyan ఇప్పుడు ఏం చేస్తున్నట్లు చంద్రబాబు నాయుడు గారు? గవర్నమెంట్కి సంబంధించిన ఆస్తుల్ని ప్రైవేటీకరణ చేస్తూ అందులో పర్సంటేజీలు తీసుకొని మీరు ఇంకా ఎదగటానికి ట్రై చేయడంలో మీ ఉద్దేశం ఏంటి చంద్రబాబు నాయుడు గారు? మీరు చేస్తున్న ఈ పనుల వల్ల ఈ రాష్ట్ర సంపదే కాదు, ఈ రాష్ట్ర జనాలు కూడా ప్రైవేటీకరణ అవుతున్నారని మీకు అర్థమవుతుందా? ఫ్యూచర్లో ఈ రాష్ట్ర గవర్నమెంట్ ఆ అప్పు తీర్చలేని పక్షంలో ఈ రాష్ట్ర ప్రజలంతా వాళ్ళ చొప్పు చేతల్లో ఉండాల్సి వస్తుంది చంద్రబాబు నాయుడు గారు. ఇది మీకు అర్థమవుతుందో లేదో నాకైతే అర్థం కావట్లేదు. ఈ రాష్ట్ర గవర్నమెంట్కి సంబంధించిన ఆస్తులన్నిటినీ ప్రైవేటీకరణ చేసుకుంటూ వస్తే ఈ రాష్ట్ర నాయకులతో పాటు ఈ రాష్ట్ర ప్రజలు కూడా ఆ ప్రైవేటీకరణకు సంబంధించిన వాళ్ళ మాటలే కదా వింటూ రావాలి. ఈ రాష్ట్ర ప్రజలకు ఏదో మంచి చేసేస్తామని చెప్పి వాళ్ళ దగ్గరే ఓట్లేసుకుని మీరు నాయకులుగా ఎన్నుకోబడి వాళ్ళ బతుకుల్ని ఇలా ప్రైవేటీకరణ చేసే హక్కు మీరు తీసుకుంటున్నారే, ఇది మీకు న్యాయంగా ఉందా చంద్రబాబు నాయుడు గారు? విశాఖ స్టీలు ప్లాంట్కి సంబంధించిన ప్రైవేటీకరణ గురించే కాదు చంద్రబాబు నాయుడు గారు, గవర్నమెంట్కి సంబంధించిన ప్రతి ఒక్క ఆస్తిని మీరు ప్రైవేటీకరణ చేసే పద్ధతిలో మీ అడుగులు పడుతున్నాయన్న విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది చంద్రబాబు నాయుడు గారు. మీకు అంత సరదాగా ఉంటే మీ హెరిటేజ్ని ఇచ్చుకోండి చంద్రబాబు నాయుడు గారు, అంతేకాని ఈ రాష్ట్ర సంపదని మీకు ఇచ్చే హక్కు లేదు. ఈ రాష్ట్ర ప్రజలకు కూడా నేను ఒక విషయం అయితే చెప్పాలనుకుంటున్నాను. మన ముందు తరాల వారిని ఎలా అయితే బ్రిటిష్ వాళ్ళు పరిపాలించారో అలాగే ఇన్ ఫ్యూచర్లో మన తరం తర్వాత వచ్చే వాళ్ళని ఈ ప్రైవేటీకరణ సంబంధించిన వాళ్ళే పాలించబోతున్నారన్న విషయం కూడా గుర్తుపెట్టుకోండి. ఇది ఇలాగే కొనసాగితే ఈ ఉక్కు కర్మాగారాన్ని కాపాడాలంటే మా కూటమి గవర్నమెంట్ రావాలనేసనని తెగ ఉరకలేసుకుంటూ జుట్టు లెగరేసుకుంటూ సినిమా డైలాగులు కొట్టుకుంటూ తెగ ఊగిపోయిన pavankalyan గారు ఎక్కడున్నారండి మీరు ఈరోజు? మీరు కోరుకున్నట్టే విశాఖ ప్రజలు ఉక్కు కర్మాగారాన్ని కాపాడుకునే ప్రయత్నంగా మీకు ఓట్లు వేసి గెలిపించారు. మీరు కోరుకున్నట్టే మీ కూటమి గవర్నమెంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ఉంది. ఈ రోజు మరి స్టీల్ ఫ్యాక్టరీకి సంబంధించిన వివిధ భాగాల్ని ప్రైవేటీకరణ చేస్తుంటే మీ కూటమి గవర్నమెంట్ని మీరు ఎందుకు క్వశ్చన్ చేసి ఆపట్లేదో చెప్తారా pavankalyan? ఏ చంద్రబాబు నాయుడు అంటే భయమా? ఎలక్షన్కి ముందు మీరు ఊగిన ఊగుడికి మాట్లాడిన మాటలకి ఏమన్నా పొంతనుందా pavankalyan? ఛీ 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 చి చి చి, హీరోయిజం అంతా మీ సినిమాలలోనేనా? రియల్ లైఫ్లో ఉండదా? మీరు గెలవడం కోసం సుగాలి ప్రీతి లాంటి ఒక ఆడపిల్లని, ఆడవాళ్ళని అడ్డం పెట్టుకొని ముప్పై వేల మంది ఆడపిల్లలు ఈ రాష్ట్రంలో మాయమైపోయారు అని చెప్పి మా ysrcp గవర్నమెంట్ మీద బురద చల్లి రాజకీయాలు చేసిన నీచమైన రాజకీయ నాయకుడు నువ్వే pawan కళ్యాణ్. నాకు తెలిసి ఈసారి ఓట్లు వేయమని చెప్పి ఈ రాష్ట్ర ప్రజల దగ్గరికి వెళ్ళండి, దేంతో కొడతారో కూడా అసలు ఊహించలేం మిమ్మల్ని. Thank you all. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక్క లైక్ అయితే కొట్టండి ప్లీజ్. Thank you.